పలమనేరు లెక్కలోనే
ఐదు వందల యాభై ఆరు ఈ చెరువు, దాని తర్వాత వచ్చింది.
అన్న ఇవన్నీ గంగావరం, ఇది పలమనేరు నా ఇదంతా.
మూడు నాలుగు
సార్ అట్లే ఉండండి సార్.
మళ్ళీ వచ్చేసి మన పెట్రోల్ ఆ కాలువ ఈ వాటర్ ఈ వాటర్ బిల్లా కాడికి వస్తుంది, ఆ కాలువ వస్తుంది. అందుకు అది అందరూ చూస్తున్నారు సార్.
ముఖ్యంగా పలమనేరు ప్రజలకు విజ్ఞప్తి, ఏదైతే చెరువు దగ్గరలో ఉన్నటువంటి నివాస ప్రాంతాల్లో ఈ రాబోయే మూడు రోజులు వర్షం అనేది తుఫాను ఉంది. దాని ప్రభావం వలన ఈ చెరువులు ఇప్పటికే నిండిపోయినాయి. ఈరోజు మార్నింగ్ నుంచి మన తహసీల్దార్ గారు, ఇరిగేషన్ డిఈ గారు ఈ కోఆర్డినేషన్తో ఈ చెరువులన్నీ కూడా పరిశీలించడం జరిగింది. మార్నింగ్ పెద్ద చెరువు అక్కడ కూడా చూడడం జరిగింది. ఇప్పుడు ఈ ఎద్దుల చెరువు కూడా అవుట్లెట్ ఏదైతే ఉందో దాన్ని మన వర్కర్లు పెట్టి క్లీన్ చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ చెరువు ప్రాంతాల్లో ఎక్కడైతే ఆక్రమణకు గురయ్యాయో అటువంటి ప్రాంతాలు మాత్రమే ఇవన్నీ కూడా ఎఫెక్ట్ జరుగుతున్నాయి. మనకు పెద్ద చెరువు కూడా అక్కడ తీసుకున్నప్పుడు అక్కడ కూడా కొన్ని ఆక్రమణలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ వర్షం వచ్చినప్పుడు వాళ్ళే వాలంటరీగా అక్కడ ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు ఉండేటట్లు ఉండాలా. తహసీల్దార్ గారు మేమంతా కూడా ఎప్పటికప్పుడు దీంట్లో కంట్రోల్ రూమ్ పెట్టి మున్సిపాలిటీలో కూడా కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. తహసీల్దార్ ఆఫీసులో కూడా వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా అందుబాటులో ఉన్నాము. ఏదైనా అత్యవసరమైనప్పుడు మీ ద్వారా కానీ మాకు ఎవరైనా ప్రజల నుంచి ఫోన్ కాల్స్ వస్తే దాన్ని రెస్పాండ్ అయ్యే సిద్ధంగా ఉన్నామని పెట్టి చెరువులు క్లీనింగ్ ఉంటాయి కదా మీకు
మీరే చూసుకోండి మీరే.
సార్. ఇది ఏదైనా
అవును సార్, నిన్న వచ్చాం సార్. జేసీబీ అనేది అంటే వాడు దిగలేదు. వాడు దిగలేదు సార్ లోపల. అలా జేసీబీ ఇస్తే మనము చేయలేమని అన్నారు.
మానవులు ఎవరైనా ఉంటే పెట్టాలి. అక్కడ కూడా మనలో దిగలేదు.
దిగలేదు.